క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో భయపడకు. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పెను. మీరు ఎప్పుడైనా భయపడ్డారా? నా ఉద్దేశం, మీ ప్రాణాలకు భయపడుతున్నారా? అలా అయితే యేసు శిష్యులు ఎలా భావించారో మీకు తెలుసు. యేసు ప్రార్థన చేయడానికి కొండకు వెళ్ళినప్పుడు వారిని పడవలో ముందుకు పంపాడు. అప్పుడు శిష్యులలో చాలామంది అనుభవజ్ఞులైన మత్స్యకారులు అయినప్పటికీ వారికి అగాధము పట్ల ఆరోగ్యకరమైన అవగాహన ఉంది. లోతైన అనేక ఇతిహాసాలు ఉన్నాయి. సముద్ర జీవులు నివసించే ప్రదేశం అది. ఓడలు అలల వల్ల నలిగిపోయేవి. తుఫానులో చిక్కుకునేంత మూర్ఖులను దెయ్యాలు భయపెట్టేవి. చాలామంది సముద్రం యొక్క లోతైన భాగంలోకి వెళ్ళి తిరిగి రాలేకపోయారు. ఇది ఒడ్డున చేపలు పట్టడం కంటే భిన్నంగా ఉంది. కాబట్టి తుఫాను వచ్చినప్పుడు శిష్యులు సముద్రం మధ్యలో ఉన్నారు. మత్తయి ఇలా రాశాడు, పడవ ఇప్పటికే భూమి నుండి చాలా దూరంలో ఉంది. గాలి దానికి వ్యతిరేకంగా ఉన్నందున అలలచే కొట్టుకుపోయింది. చివరికి తెల్లవారుజామున మూడు గంటలకు వారు పడవ నడుపుతూ ఎక్కడికి చేరుకోలేకపోవడంతో యేసు నీటిపై నడుస్తూ వారి వద్దకు వచ్చాడు. మొదట ఇది వారి భయాన్ని మరింత పెంచింది. వారు దాన్ని దెయ్యము అనుకున్నారు. కానీ యేసు ధైర్యంగా ఉండండి, నేనే, భయపడకండి అని అన్నాడు. పేతురు యేసు అవునో కాదో పరీక్షించాలని అనుకున్నాడు. అందుకే పడవ నుండి దూకేశాడు. మొదట పేతురు యేసుతో పాటు నీటిపై నడిచాడు. కానీ తర్వాత తన చుట్టూ ఉన్న అలలను చూసి మునిగిపోవడం ప్రారంభించాడు. చివరికి యేసు అతన్ని రక్షించాడు. మరియు వారిద్దరూ పడవలోకి ఎక్కగానే గాలి మరియు అలలు వెంటనే శాంతించాయి. ఎంత అద్భుతమైన పాఠము! ఈరోజు ఈ జీవితంలోని తుఫానులు మీ పడవను కుదిపేస్తే, భయము మీ హృదయాన్ని దాడి చేస్తే, అన్నీ కోల్పోయినట్లు అనిపిస్తే క్రీస్తు మాటలను వినండి. ధైర్యంగా ఉండండి, భయపడకండి. దేవుడు మీకు ఎల్లవేళలా తోడై ఉంటాడు. Amen. God bless you all.